అందరికీ నమస్కారం. మహిళలు నిజంగా కూడా అందరూ ఒక పట్టుదలతో చేయాలని కూర్చుని మీరు అందరినీ కూడా నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఒక్కొక్కరు చూస్తాం, ఏదైనా మీటింగ్లు పెడితే పది గంటలకు ఉందంటే పన్నెండు గంటల దాకా కూడా రాదు. కానీ మా కష్టం మీద మేము బతున్నామని మీ ధైర్యంతో వచ్చాం. మిమ్మల్ని అందరినీ కూడా అభినందించాలి. వేదిక మీద ఉన్న పెద్దలు, మన కమిషనర్ గారు, నిలవడం మా తర్వాత మాట్లాడు. కమిషనర్ గారు ఏ పని చేసినా ఇంట్రెస్ట్తో పనిచేస్తాడు. ఆయన ఒక పట్టుదల, ఆయనకు ఒక నేనున్న స్థానంలో ఏదో ఒక మంచి పని, మంచి పేరు తెచ్చుకోవాలనే ఆలోచన ఉంటుంది. పెద్దలు కమిషనర్ గారికి, వీడి గారికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్, మహిళా కౌన్సిలర్లందరికీ, మల్లేశన్న గారికి, అశోక్ గారికి, శ్రీకాంత్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, రెండయ్య గారికి, ఇంకా వేదిక మీద పెద్దలు చాలామంది, నరసింహన్న గారు, చాలామంది ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా సోదరులకు అందరు కూడా మా ముఖ్యంగా మీ అందరు తెలుసు, ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా మహిళల గురించి ఆలోచిస్తారు. మహిళలు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, మన దేశం బాగుంటుందని ఆలోచిస్తారు. కానీ మన ముఖ్యమంత్రి గారు ఇలాంటి కార్యక్రమాన్ని మంచిగా ఆయన ముందుకు తీసుకుపోతారు. ఒక మూడు లక్షల నుంచి మనకి ఇరవై లక్షల దాకా ఇస్తారంటే మీరు కష్టపడడంలో ఉంటుంది. కానీ నేను కొట్టినా కదా ఇక్కడ పెట్టుకున్న మూట పెట్టుకుని ఉంటే కాదు, మాలాంటి వాళ్ళనే కాకుండా కౌన్సిలర్ని పట్టుకోవాలి, బిజినెస్ చేసే వాళ్ళు దగ్గరికి పోవాలి. ఇగో నేను ఇది చేసినాం, ప్రైవేట్ తెచ్చి చూడండి, మేము ఓన్గా చేసిన తెచ్చి చూడండి, వాళ్ళకి చూపించే బాధ్యత మీరు అందరు కూడా తీసుకోవాలి. తీసుకున్నప్పుడే వాళ్ళు నమ్ముతారు. ప్లాస్టిక్ చూస్తున్నాం, అవి మూడో మూడున్నరకు దొరుకుతుంది. కానీ ఆయన ఉడకన్నం పెట్టి తిట్టినప్పుడు ఆ ప్లాస్టిక్ అంతా కలుపుకుంటే మన కడుపులోకే పోతుంది. ప్రజలకు చెప్పాలి మనం, ఈ ఆకుతో మనం తింటే ఎంత ఆనందం ఉంటుందో అనుకుంటారు ఆలోచన. చెట్టు మీద ఆకు, దానికి పొల్యూషన్ లేదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత మంచిగా తయారు చేసి మీరందరూ కూడా ఎంతో ఆలోచనతో ఇస్తారు. మేడం గారు చెప్పినట్టుగా మేము కూడా మీరు కొన్ని నంబర్లు పెట్టుకోవాలి అందరూ. నాదేమో పెట్టుకున్నాను, ఎమ్మెల్యే గారు పెట్టుకో, సార్ ఇట్లా ఇట్లా ఉన్నాయి మా దగ్గర, ఒక వెయ్యి జమైన దీన్ని ఏం చేయాలంటే మేము ఒకరితో చెప్తాం, అరే మా మహిళలు కష్టపడి చేసి అబ్బాయి తెచ్చుకోరని చెప్తారు. అలాంటి కూడా మీరు చాలా జాగ్రత్త ఉండవలసి వస్తుంది. ఏదో మేము చేస్తున్నాం కదా అమ్ముడు పోతుంది అని మీరు ఊరుకుంటే మనం వెనక పడిపోతాం. తీసుకున్న బాధ్యత కూడా మీరు అందరూ తీసుకోవాలి. మా కమిషనర్ గారు కూడా ఇంత పెద్ద ఏరియా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యూన్సీ అంటే కోకపేట, మంచిర్యాల, khanapur, నార్సింగ్ ఇవన్నీ కూడా చూస్తే మీరు చేసిన లెక్క కాదు సప్లై చేసుకోవాలంటే.
మీకు కూడా నాలుగు పైసలు మిగిలాలంటే ఇలాంటి బిజినెస్ నడిస్తేనే చేయగలుగుతారు. మీరు ఇలా ఒక్కరం చేస్తే కాదు, ఇంట్లో భర్తనే చేస్తే కానీ మీరు కూడా ఈ కార్యక్రమం చేస్తే రేపు మీరు అనుకుంటారు నిజంగా కూడా నా కాళ్ళ మీద నేను నేను చేసింది ఇంట్లో ఇట్లకైనా భర్త చేసింది ఎంత భర్త అనేది ఒక ఆలోచన కూడా మీ అందరికీ వస్తుంది. రేపు పిల్లలు కూడా మన పిల్లలు కూడా బాగుపడతారు. అందుకురానికి ముఖ్యమంత్రి గారు మీరు ఇరవై లక్షలే కాదు, మీరు మంచిగా చేస్తే మేము ముఖ్యమంత్రి గారితో యాభై లక్షలు కూడా ఇప్పించే బాధ్యత కూడా మేము అందరం కూడా తీసుకుంటాం. ఇలాంటి కార్యక్రమాన్ని చేయడానికి మనకేమి ఇబ్బంది ఉండదు. ఎవరు కూడా మీకు మళ్ళీ ఇస్తున్నాం, లోన్లు కట్టుకుంటున్నాం, మాకు మాకేముండదని చెప్పి ఎవరెవరికి ఎగదగ్గ వాళ్ళకి ఇస్తారు, అంతా ఎగ్గొడతారు కొంతమంది. అలాంటి వాళ్ళు లోన్లు ఇస్తారు, కోట్లు కోట్లు తీసుకొని. మా అక్క చెల్లెళ్ళని తీసుకుంటే ఎంత సంతోషపడుతుంది చెప్పండి. మీరందరూ కూడా మహిళలు బాగా మంచిగా కట్టుకుంటారు. గతంలో కూడా లోన్లు ఇస్తాం అమ్మా. అందుకంటే అన్నా కదమ్మా, మిత్తిలేని పైసలు పైసలు కట్టుకునేటోళ్ళు కూడా కదా, మిత్తిలేని పైసలు కూడా ముంచేటోళ్ళు ఉన్నారు, ముంచేటోళ్ళు ఉన్నారు. అలా అలాంటి మహిళలు అనేది ముంచరు, కడతారు. వాళ్ళు కష్టపడి పని చేసుకొని కట్టాలి. ముందు బ్యాంకు కట్టినాకనే మనం తినాలనే ఒక ఆలోచనతో కూడా తిరుగుతాం. అందుకని ఇది ఒక మంచి కార్యక్రమం. ప్రభుత్వం కూడా మనం ఒకటే ఆలోచిస్తాం, ఏ ప్రభుత్వం ఉన్నా మహిళలు అందరూ మంచిగా ఉండి కష్టపడి చేసుకోవాలి. వాళ్ళు బాగుంటే పిల్లలు అందరూ కూడా ఇంట్లో సంసారం అనేది బాగుంటుంది కోరుతున్నాను. నేను కూడా ఎమ్మెల్యేగా నా సహకారం కూడా ఎప్పుడు మీకు ఉంటుంది. మీరు ఎప్పుడు ఏది చేసినా మీకు ఎప్పుడు నాకు కూడా పని ఉంటే కూడా మేడం గారు చెప్పారు, వెనక మేడం మా క్యాంప్ ఆఫీస్కు కాదు మా ఇంట్లో కూడా తీసుకుంటాం. క్యాంప్ ఆఫీస్కి ఇంట్లో కూడా వస్తారు కదా రోజు చుట్టాలు, రోజు యాభై మంది దాకా ఇంట్లో భోజనాలు చేసిపోతారు. అలాంటి యాభై ఇస్త్రాకులు అయితే పోతాయి కదా మా దగ్గర. అంటే అలాంటి కార్యక్రమం కూడా తీసుకుంటాం. కాకపోతే అంటే మీరు కూడా ఒక మహిళ ఎవరైతే మీరు ప్రెసిడెంట్ ఉంటారో వాళ్ళు కొద్దిగా ఇంప్రూవ్ చేసుకొని మనం అందరూ కన్సిడర్ చేయాలి. మా చైర్మన్ అమ్మ కూడా మంచిగా ఉన్నారు, మా కౌన్సిలర్లు అందరూ కూడా మంచి తెలియాలి, వాళ్ళకు కూడా చెప్తే మీకు సహకరిస్తారు మీరు. అందుకని అందరు సహకారం తీసుకొని ప్రభుత్వం పేరు మీరు అందరూ కూడా మంచిగా పెట్టుకోవాలి. మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి గారు కూడా రోజు అన్నీ మన రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా బాగుపడాలనే ఒక ఆలోచన యువకుడు చేయాలనే ఆలోచన తప్పని కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి అధ్యక్షుడు ఉండి సీఎం అయ్యిండు యువకుడు, మనకు అదృష్టం. అందుకని దాన్ని మనం ఉపయోగించుకున్నాం, మనం కూడా ఎట్లా చేసుకున్నాం, మాకు దృష్టి తీసుకొస్తే ఆఫీసర్ దృష్టి తీసుకుపోతాం. ఇలాంటి ఫండ్స్ తేవాలంటే ఏ విధంగా తేగలం. మన కమిషనర్ గారు కూడా మంచి తెలివిగల కమిషనర్ మాకు నాకు తెలిసినంత ఎందుకంటే ఆయన బాగా చేయాలని ఆలోచన ఉంటుంది. డెవలప్మెంట్లో కూడా మేము చూస్తాం, ఎప్పుడు నేను చెప్పా నేను చెప్పకుండా కొన్ని పనులు చేస్తుంటాడు. ఎందుకు చేస్తానంటే ఈ ఏరియాలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా రోడ్లు ఏ విధంగా ఉండాలి, డ్రైనేజ్ ఏ విధంగా ఉండాలని ఆలోచనతో ఆయన చేస్తుంటాడు ముందు కూడా. అందుకని ఎప్పుడు కూడా నేను ఏ దాంట్లో కూడా కంప్లైంట్ రాదు, మా దగ్గర దగ్గర రానియాడు సామాన్యంగా. కొన్ని జాగాలు వస్తాయి, చైర్మన్ గారు కమిషనర్ గారు అందరూ కూడా కూర్చొని కౌన్సిలర్ అందరూ కూడా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని మంచి డెవలప్ చేస్తారు. మీరు కూడా ఇంత మంచి కార్యక్రమం పాల్గొన్నందుకు కూడా మాకు కూడా సంతోషం. మీ అందరినీ కలుసుకున్నందుకు చాలా గొప్ప అదృష్టం. ఇలాంటి కార్యక్రమం చేసుకుంటే మీరందరూ కూడా బాగుపడరు అనుకో. మళ్ళీ ఒక పరి మీటింగ్ పెట్టుకొని సక్సెస్ అయిందంటే ఒక ఆరు నెలల దాకా మేము రామ్ మీ దగ్గరకు, ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. అప్పుడు మీరు సక్సెస్ అయ్యిరా సంపాదించరా లేదని కూడా చెప్పాలి, దాచుకోవద్దు. మళ్ళీ ఏదైనా చెప్తే సార్ అండి మేము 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 సంపాదించిన సంపాదించినట్టు సంపాదించిన.
ప్రభుత్వం పేర్లో పెట్టాలి, మా పేర్లో పెట్టాలి, మీ పేర్లో పెట్టుకోవాలి. అందుకని దయచేసి ఈ కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొన్నందుకు పెద్దలందరూ కూడా, పత్రికా మీడియా అందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. Thank you అందరూ.
ధన్యవాదాలు సార్.